ఫరో కుమార్తె యొక్క కుమారుడనని అనిపించుకొనుటకు ఒప్పుకొనలేదు.
లేదు.
నా మాట ఆలకించి ఎవరు నేర్పించారు ఈ మాటలు? మోషే ఈ విధమైన ఆలోచనలు చేయటానికి, ఈ విధమైన నిర్ణయాలు చేయటానికి, ఇంత గొప్ప సామ్రాజ్యాన్ని వదులుకోవటానికి ఎవరు నేర్పించారు? యోకోబేదు నేర్పించింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, It was Jochebed's training. యోకోబేదు నేర్పించింది. ప్రియులారా, ఈరోజు మనలో చాలామంది, ఎవరిని ఉద్దేశించి నేను చెప్పటం లేదు, ఒకళ్ళిద్దరు పిల్లలున్న తల్లిదండ్రులు ఏమంటున్నారంటే, ఒకళ్ళిద్దరితో నా ప్రపంచం తలకిందలైపోయిందండి, నా ప్రాణం విసిగిపోయిందండి అని అంటారు ఒకళ్ళిద్దరు. మరి మన తల్లిదండ్రులను చూస్తే వారికి ఎనిమిది మంది, లేకపోతే వారికి మనకు ఒక ఒక జనరేషన్, మన తాత వాళ్ళని చూస్తే ఎనిమిది మంది, పది మంది, పన్నెండు మంది అలా ఉంటారు. ప్రేమ దేవుని బిడ్డలారా, కానీ వాళ్ళు పెంచారు, వాళ్ళు ఒక చక్కటి జీవితాన్ని జీవించారు. సుజానా వెస్లీ, ఈ విషయాన్ని ఎప్పుడు కూడా చెప్పాలనుకుంటాను. సుజానా వెస్లీ, జాన్ వెస్లీ యొక్క తల్లి, జాన్ వెస్లీ తల్లి, జాన్ వె యొక్క సుజానా వెస్లీకి దాదాపు పంతొమ్మిది మంది పిల్లలు ప్రేమైన దేవుని బిడ్డలారు. కానీ ఆ తల్లి ఎప్పుడు కంప్లైంట్ చేయలేదు. ప్రపంచాన్ని మార్చగలిగినటువంటి గొప్ప సేవకుని పైకి లేవనెత్తింది. She never complaint. ఈరోజు జ్ఞానముతో మనము పెంచాలి, జ్ఞానముతో మన కుటుంబాన్ని నడిపించుకోవాలి. అందుకనే ప్రియులారా, దయచేసి ఈ మాటలు నేను చెప్తూ ఉన్నాను, ఆలకించండి. చర్చిలో ఉన్న ప్రతి కుటుంబము దయచేసి నా మాటను జాగ్రత్తగా ఆలకించండి. మన కుటుంబాలను మనం నడిపించుకోవలసింది దేవుని వాక్యాన్ని అనుసరించే తప్ప, మీ ఆఫీసులో ఉన్న వారిని చూసో, మీ ఇంటి పక్కన ఉన్న వారిని చూసో, లేక నీ తోబుట్టువులను చూసో, లేక ఎవరో ఏమనుకుంటారో అనో అనుకుని నడిపించవద్దండి. చాలామంది అప్పుల పాలై నిద్రాహారాలు లేనికి లేకుండా ఉండటానికి కారణం ఏంటంటే ఎడతెరిపి లేకుండా అప్పులు చేస్తారు. ఎందుకు అప్పులు చేశారంటే వాళ్ళలాగా నేను ఉండాలి, వాళ్ళలాగా నాకు ఉండాలి, వాళ్ళకంటే నేనేమి తక్కువ, వీళ్ళకంటే నేనేమి తక్కువ అనుకుని ఎడాపెడా అప్పులు చేశారు. ఈరోజు వడ్డీలు కట్టుకోలేకుండా అల్లాడిపోతూ ఉన్నారు. నీకు పచ్చడన్నం అంటే పచ్చడన్నం తిను, హ్యాపీగా ఉండు. ఎందుకు పచ్చడన్నం కాకుండా పరమాన్నం కావాలని అప్పు చేసి బిర్యానీ కొనుక్కోవాలి? అది అది సమయోచితమైంది కాదు ప్రియులరా, జ్ఞానయుక్తమైంది కాదు. నీ దుప్పటి ఎంతో అంతలోనే సర్దుకో, నీ ఇల్లు ఎంతో అంతలోనే సర్దుకో, నీ జీతం ఎంతో అంతలోనే సర్దుకో. అం దేవుడు దాన్ని దీవిస్తాడు, ఆ నమ్మకత్వం, ఆ తగ్గింపును దీవిస్తాడు. అంతే తప్ప మనము తొందరపడి తొందరపడి జ్ఞానము లేకుండా జ్ఞానానికి వ్యతిరేకమైన నిర్ణయాలు చేసినట్లయితే మాత్రం మన జీవితంలో సమస్యలను మనం మూట కట్టుకుంటామని నేను గుర్తు చేస్తూ ఉన్నాను. యోకెబెదు మోషే తల్లిగా ఒక గొప్ప పాత్రను పోషించింది.
ప్రియులారా, ఈరోజు తల్లిదండ్రులందరికీ కూడా ఈ ప్రేరేపణ నేను ఇస్తూ ఉంటూ ఉన్నాను. నీ కుటుంబంలో నీ సంతానము, నీ కుటుంబంలో ఉన్న నీ కుమారుడు ఒక మోషే కావచ్చు, ఒక పేతురు కావచ్చు, ఒక పౌలు కావచ్చు, ఒక యెహోషువ కావచ్చు. ఆ సామర్థ్యము వారిలో ఉంది. నువ్వు వారిని పెంచాల్సిన బాధ్యత దేవుడు నీకు ఇచ్చాడు. నీ కుటుంబంలో ఉన్న కుమార్తె ఒక దెబోరా కావచ్చు, ఒక రేచల్ కావచ్చు, ఒక గొప్ప స్త్రీ కావచ్చు, ఒక గొప్ప ప్రవక్త కావచ్చు. ఆ యొక్క సామర్థ్యం వారికి ఉంది. వారిని పెంచాల్సిన బాధ్యత నీ మీద. జ్ఞానయుక్తంగా మనం పెంచాలి. జ్ఞానయుక్తంగా మన పిల్లల విషయంలో ఈ గొప్ప తల్లి చేసినటువంటి విషయం జ్ఞానముతో దాచి, ఆ తర్వాత దేవుని నడిపింపు ద్వారా మోషే తన దగ్గరికే వచ్చేటట్లుగా ఏర్పాటు చేసి ఆ యొక్క కుమారుణ్ణి మంచి మార్గములో నడిపింది.